Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఆలూ పరోటా చేసి చూపించబోతున్నానండి. ఆలూ పరోటా ఏంటంటే అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తీసుకోవచ్చు, మధ్యాహ్నం లంచ్లోకైనా, ఈవినింగ్ డిన్నర్లోకైనా చాలా చాలా బాగుంటుంది. పైగా సింపుల్ కూడా చేసుకోవడం. నేను కొన్ని ఈజీ సింపుల్ మెథడ్లో చేసి చూపిస్తాను. అందులోకి కావాల్సినవి ఏంటో ఫస్ట్ చూద్దామండి. ముందు పొటాటోస్ తీసుకోవాలి. ఒక 1 kg potatoes తీసుకున్నాను నేను. నెక్స్ట్ అందులో గోధుమ పిండి, కొత్తిమీర, పుదీనా కడిగేసి దాన్ని స్ట్రైనర్లో వేసి పెట్టుకున్నాను. నీళ్ళన్నీ ఆడిపోయాక కొంచెం అది చక్కగా పొడి పొడిగా అవుతుంది కదా, వాటర్ ఉండకూడదు అనమాట. ఒక 4-5 పచ్చిమిర్చి, కొంచెం కారం వేసుకోవాలి, పసుపు, సాల్ట్, జీరా పౌడర్, అదే జీలకర్ర పొడి, వేయించి పెట్టుకుని జీలకర్ర పొడి. నెక్స్ట్ అందులోకి కొంచెం అంతా ఆమ్చూర్ పొడి వేసుకోవాలి. ఫస్ట్ ప్రాసెస్ అండి. ఇప్పుడు చేయడం ఎలాగో చూద్దాము. ఫస్ట్ ఏం చేసుకోవాలంటే మనం గోధుమ పిండి ఉంటుంది కదా, అది చక్కగా కలిపేసుకోవాలి. దానికంటే ముందు దీన్ని పొటాటోస్ని శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో ఒక 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం. అవి ఉడికిపోతాయి అనమాట. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఈ గోధుమ పిండి ఉంటుంది కదా, ఇందులో కొంచెం అంత సాల్ట్ వేసుకొని కొంచెం ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని మెత్తగా కలుపుకుందాం. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు, చాలా సాఫ్ట్గా ఉండాలన్నమాట పిండి. ఓకే, అది ఇప్పుడు కలిపి చూపిస్తాను. కొంచెం అంతా సాల్ట్ వేసుకుందాం అండి పిండిలోకి. నెక్స్ట్ అందులోకి కొంచెం ఆయిల్, ఒక 1 స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం మామూలు వాటర్తోనే కలిపేసుకుందాం. వేసుకునే వాళ్ళు ఇందులో కొంచెం అది వేసుకుంటారండి, వాము కూడా వేసుకుంటారు, కానీ వేయట్లేదు, మామూలుగానే చేస్తున్నాను. ఇలాగే బాగుంటుంది. కొన్ని కొన్ని నీళ్ళు కలుపుకుంటూ, నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒకసారి నీళ్ళు పోసుకుంటే పిండి గట్టిగా అయిపోద్ది. సో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుందాం. ఇలా కలుపుకున్న పిండి మనం ఒక 30 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలాగా సాఫ్ట్గా పిండిని కలిపేసుకోవాలండి. సరే, ఇదిగో సాఫ్ట్గా ఉంది. సో అలా సాఫ్ట్గా రావాలన్నమాట, గట్టిగా ఉండకూడదు పిండి. దీన్ని మనం ఏం చేయాలంటే ఒక 30 మినిట్స్ పాటు ఒక తడి క్లాత్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా తడి క్లాత్ వేసి పక్కన పెట్టేసుకుందాం. ఆలుని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసాను. ఎందుకంటే వీటిని మనం ఇప్పుడు తొక్కలు తీసి పక్కన పెట్టుకుందాం. నీళ్ళు మొత్తం ఉడకబెట్టేసుకున్నాక నీళ్ళు మొత్తం వంచేయాలండి. వంచేస్తే ఇలా పొడి పొడిగా ఉంటుంది అన్నమాట ఆలు. లేకపోతే తడి తడిగా ఉండి వాటర్ చెమ్మ ఎక్కువ ఉండిపోతుంది, వాటర్ ఎక్కువ ఉండిపోతుంది ఆలులో. సో ఇలా నీళ్ళు మొత్తం వంచేసుకుని పొడిగా చేసుకోవాలి. పొడి చేసుకుని అన్నీ ఒక దగ్గర పెట్టుకుందాం. ఇలా ఆలు మొత్తం తొక్కలు తీసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఆలు మ్యాష్తో మ్యాష్ చేసుకుందాం. ఇలా ఇలా మెత్తగా చేసుకోవాలన్నమాట, ఉండలు లేకుండా చూసుకోవాలి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్నాం కదండి ఆలూని. ఇప్పుడు ఇందులోకి మనం కోసి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం ఎక్కువ కొత్తిమీర వేస్తున్నాను నేను. దీని ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది కదా మరి. పుదీనా, నెక్స్ట్ కొంచెం కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అండి ఇందులో, తక్కువ వేస్తారు కానీ నేనైతే ఎక్కువ వేస్తాను, నాకు ఎక్కువ వేసుకోవడం ఇష్టం. మిర్చి, కారపొడి కొంచెం అంతా కలర్కి కొంచెం లైట్గా పసుపు, సాల్ట్ రుచికి సరిపడంత. ఒకసారి కలిపేసాక టేస్ట్ చూసుకొని మళ్ళీ తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం అంతా జీలకర్ర పొడి, కొంచెం ఆమ్చూర్ పొడి, కొంచెం ఒక పించి వేస్తున్నాను కొంచెం పులుపు కోసం, అంతే. ఇలా అన్నీ వేసాక ఇలా కలుపుకోవాలి, బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. నిమ్మకాయ కూడా పిండుకుంటారు, పిండుకునే వాళ్ళు నిమ్మకాయ పిండుకుంటారు, ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుంటారు. బట్ పెద్ద బాగోదు మరి అది, అందుకే నేను ఇలా చేస్తున్నాను. ఈ పరోటా ఎక్కువ పంజాబ్లో ఫేమస్, వాళ్ళు ఎక్కువ తింటారన్నమాట ఈ పరోటా. ఇప్పుడు మనం కూడా తింటున్నాము. ఆ మైదా పిండి పరోటా అలాంటి తినే కన్నా ఇలా చేసుకుంటే హెల్తీ కూడా టేస్టీ కూడా, టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా ఆలూతో చేసుకుంటే. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు బాగా ఇలా కలిసింది, మొత్తాన్ని ఇలా కలిసేటట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడు వీటిని రౌండ్ రౌండ్గా మనం బాల్స్ చేసుకొని పెట్టుకుందాం. ఇలాగా ఆ పిండికి తగ్గట్టుగా బాల్స్ చేసుకుందాం. ఇలాగనమాట ఒక బౌల్ అప్పటికప్పుడు చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. గోధుమ పిండితో చేసేటప్పుడు కూడా పిండి ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి కూడా బాల్ తీసుకోవచ్చు స్టఫ్. నేనైతే ముందుగా ఒక 4-5 తీసి పెట్టుకుంటున్నాను బాల్స్ లాగా. ఇందాక పిండి కలిపి పెట్టుకున్నాం కదండి ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు అది తీసి మళ్ళీ ఒకసారి దాన్ని బాగా మర్దన చేసుకుందాం. ఎంత ఎక్కువసేపు చేస్తే అంత సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట పరోటా. ఇలా ఒక 3-4 మినిట్స్ చేసుకుంటూ ఉంటే కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు ఇలా ఒక పిండి తీసుకొని ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి మన పరోటాకి, ఆ పిండిని ఒక ఉండ కింద కొంచెం పెద్దగానే తీసుకున్నాం. దాన్ని పొడి పిండితో ఇలా ఒత్తుకోవాలి.
అప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి ఇది స్టఫ్, ఇది ఇలా పెట్టేసుకొని లోపల క్లోజ్ చేసుకోవాలి. మొత్తం ఇలా బయటికి రాకుండా క్లోజ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చిన పిండి ఉంటే తీసేసేయాలి. ఇప్పుడు దీన్ని మనం రోల్ చేసుకుందాం. కొంచెం పలచ లావుగానే వస్తుంది, మరీ పలచగా రాదు, ఎందుకంటే లోపల స్టఫింగ్ ఉంది కాబట్టి. లావు ఉంటేనే టేస్ట్, స్టఫింగ్ ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది పరోటా. ఇలా మెల్లిగా పై పైన పై పైన రోల్ చేసుకుందాం. అంటే పక్కన ప్యాన్ పెట్టేసాను, వేడైంది. ఇప్పుడు దీని మీద వేసి కాల్ చేసుకుందాం. ఇలాగా ఇప్పుడు దీన్ని నెయ్యి వేసైనా కాల్చుకోవచ్చు, ఆయిల్తోనే కాల్చుకోవచ్చు. బట్ నెయ్యి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. నేను లైట్గా నెయ్యి పెడుతున్నాను. కొంచెం కాలాలి, కాలాక నెయ్యి పెడదాం. పైన పైన కొంచెం ఇలా నెయ్యి పెట్టుకుంటే బాగా కాలుతుంది. ఇలా నెయ్యి పెట్టేసుకోవాలి. ఇప్పుడు పక్క తిప్పుకొని ఇక్కడ కూడా లైట్గా నెయ్యి పెట్టుకుందాం. ఎర్రగా కాల్చుకుంటే బాగుంటుంది, మరి కొంచెం పచ్చిదనం లేకుండా ఉంటుంది. ఇలా ఎర్ర కాలనివ్వాలి. ఇలా రెడ్గా రెండు వైపులా కాల్చుకోవాలండి. చూడండి, చూసారా, ఇలా ఇలా అయిపోయాక ప్లేట్లో తీసుకుందాం. ఇలా వేడివేడి పరోటా మంచి సాయంత్రం టైంలో చేసుకున్న చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, పొంగిందిగా పూరీలాగా. కొంచెం ఆయిల్లో వేసుకొని చేసుకుంటే సూపర్గా ఉంటాయి. పరోటా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి పరోటా. చూస్తూనే తినాలనిపించేలా. ఈ పరోటాని ఇలాగే కాకుండా దీన్ని పెరుగుతో కానీ ఆవకాయ గ్రేవీ ఉంటుంది కదా, దాంతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.